Praise the Lord. మరొకసారి ఈ వీడియో ద్వారా మీ మిమ్ములను మీ కుటుంబాలను కలుసుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని నామములో మేము చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థన కూడా మీ చుట్టూ ఒక కంచెగా ఉంటూ ఉంది. ప్రభు మిమ్మలను కాపాడుతున్నాడని మేము నమ్ముచూ ఉన్నాం. రండి, ఈరోజు కూడా మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు ధ్యానం కొరకు నూట ముప్పై కీర్తన నాలుగవ చరణం చదువుదాం. అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. చూడండి ప్రియులారా, దేవుని యొద్ద మనకి ఏమి దొరుకుతుందో ఈరోజు మనం అందరం కూడా నేర్చుకోబోతున్నాం. దేవుని యొద్ద అట ప్రియులారా క్షమాపణ దొరుకుతుందట. ఈ లోకంలో అనేక మంది మనలను క్షమించలేకపోవచ్చు. అనేక మంది మనము క్షమాపణ అడిగినా సరే క్షమించలేని స్థితిలో ఉండవచ్చు. అయితే ప్రభు యొద్ద ఈరోజు నీకు విస్తారముగా దొరికేది ఏమిటి అని అంటే, నువ్వు ఎంత ఘోరమైనటువంటి పాపములో ఉన్నా, నువ్వు వ్యసనములో ఉన్నా ప్రభు నిన్ను క్షమించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఒకవేళ ఇంకా నువ్వు పాపములో ఉండి ఈ పాపం ఎలా పోగొట్టుకోవాలో తెలియక ఈ పాపమును గూర్చి దిగులు పడుతూ ఉంటే ఈరోజు ప్రభు చెప్తున్నటువంటి మాట ఇదిగో, దేవుని యొద్ద క్షమాపణ దొరుకుతుందట. ఆ క్షమాపణ నీకు ఇవ్వాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. అలాగే రెండవదిగా మనం చూస్తే ఏడవ వచనంలో, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. మొదటిగా మనము చూసాము క్షమాపణ దొరుకుతుందని. రెండవ మాట, ఈరోజు దేవుని యొద్ద కృప దొరుకుతుందట. మనము జీవించడానికి ఈరోజు ధనము ఎంతైతే అవసరమో అలాగే దేవుని యొక్క కృప కూడా మనకు చాలా అవసరం. ధనం ఉన్నా లేకపోయినా దేవుని కృప లేకపోతే మనం ఎవరం కూడా బ్రతకలేము. ఈరోజు మనం అందరం బ్రతికి ఉండడానికి గల ఒకే ఒక్క కారణం ఏంటంటే దేవుని యొక్క మహాకృప. ఆ కృప మన దేవుని యొద్ద దొరుకుతుంది. దానిని ప్రభు నీకు, నీ కుటుంబానికి, నీకు కలిగినటువంటి సమస్తానికి ఆయన ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం చూస్తూ ఉన్నాం, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుందట. ఈ విమోచన నీకు ప్రభు ఇవ్వాలని, ఆ విమోచకుడు ఆ విమోచనను నీకు ఇవ్వాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మాట్లాడినటువంటి మూడు కూడా ఈరోజు దేవుని యొద్ద దొరుకుతూ ఉన్నాయి. మొదటిగా మనం చూసాం క్షమాపణ దొరుకుతుంది.
అలాగే రెండవదిగా కృప దొరుకుతుంది. మూడవదిగా సంపూర్ణ విమోచన ఆయనలో దొరుకుతుంది. పాప క్షమాపణ దొరుకుతుంది, కృప దొరుకుతుంది, సంపూర్ణ విమోచన ఆయన యొద్ద దొరుకుతుంది. కనుక ఈ మూడింటిలో ఏది లేకపోయినా ఈరోజే ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. నిన్ను సంపూర్ణమైనటువంటి విమోచనతో ప్రభు నింపాలని ఆశపడుతున్నాడు. ఒకవేళ కృప లేక నువ్వు దిగులు చెందుతూ ఉంటే ఆ కృపను ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఏ పాపములో ఉండి క్షమాపణ దొరకక ఉన్నావో ఆ క్షమాపణ నీకు ఇవ్వాలని ప్రభు ఆశపడుతున్నాడు. అయితే ఈ మూడు నీకు రావాలంటే ఆ మూడింటిని ఇవ్వగలిగేది ఎవరంటే దేవుడు ఒక్కడే. ఆ దేవుడు నీకు సంపూర్ణమైనటువంటి విడుదల ఇచ్చి నిన్ను దీవించాలని, ఈ కృప నీకు ఇవ్వాలని, క్షమాపణ ఇవ్వాలని, సంపూర్ణ విమోచన నీకు ఇవ్వాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈ మూడు దొరికేటటువంటి స్థలము దేవుని యొద్ద మాత్రమే ఈ మూడు దొరుకుతాయి. కనుక ఆ దేవుని మీదే ఆధారపడదాం, ఆ దేవునిని నమ్ముకుందాం, ఆ దేవునిని హత్తుకొని జీవిద్దాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.